సో రాగిపిండితో utappam చేయడం కోసం ముందు రోజు నేను ఒక గ్లాసు మినపప్పుకి రెండున్నర గ్లాసులు రాగులు నేను నానబెట్టి మిక్సీలో వేసాను అనమాట. వేసేసిన తర్వాత ఇలా రోజంతా నేను దీన్ని పక్కన పెట్టేశానండి. సో పక్కన పెట్టేస్తే సో ఇలా ఉబ్బిందనమాట. సో దీన్ని నేను కొంచెం ఒక బౌల్లోకి తీసుకున్నాను. బౌల్లోకి తీసుకుని వాటర్ పోసుకున్నాను. ఆ మిగిలింది పక్కన పెట్టేసుకున్నాను. సో దీనిలో నేను వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నానండి utappam కోసం. కార్తీక మాసం కదా, ఆనియన్స్ అయితే వేయలేదు, మిగిలిన వేసుకున్నాను. క్యారెట్, బీట్రూట్, స్వీట్ కార్న్, అల్లం తురుము తురుము జీలకర్ర, సరిపడా ఉప్పు. సో ఇవన్నీ కలుపుకున్నాం కదా. దీన్ని మనం ఊతప్ప utappam కింద వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రాగిపిండి utappam నార్మల్ దానికన్నా కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. కిడ్స్ కూడా చాలా మంచిదండి. మీరు స్నాక్స్ బాక్స్లో పెట్టేటప్పుడు దీన్నే పొంగనాల కింద వేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for watching the video. Thanks for the support.